హాయ్ అండి, ఈరోజు నేను చేయబోయేది sorakaya sarvapindi అండి. దానికి ఒక గిన్నె తీసుకొని దాంట్లో హాఫ్ గిన్నె అంతా సొరకాయని సన్నగా తరిగి వేసుకొని అందులో ఒక టీ స్పూన్ కారము, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, కొంచెం కొత్తిమీర, కలమాకు సన్నగా తరుక్కొని వేసుకొని ఒక పెద్ద బౌల్ సైజు బియ్య పిండిని వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న శనగపప్పుని వేసుకొని మొత్తం పిండిని పిసుక్కోవాలండి. మంచిగా మెత్తగా పిసుక్కొని ఒక ప్యాన్ తీసుకొని కొంచెం వేడిగా చేయాలండి ప్యాన్ని. దానిపైన ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. కొంచెం ఎక్కువనే వేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది టేస్ట్ సర్వపిండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకొని రౌండ్ చేసుకోవాలండి. రౌండ్ చేసుకొని దాంట్లో సన్నగా ఒత్తుకోవాలండి. మొత్తం చపాతీ ఎలా ఒత్తుకుంటాం మనము అట్లా సన్నగా ఒత్తుకుంటే క్రిస్పీగా టేస్టీగా ఉంటుందండి. మొత్తం చుట్టూరుగా సన్నగా, సైడ్లు కూడా మొత్తం సన్నగా వచ్చేలాగా ఒత్తుకొని ఒక 5 నుంచి 6 హోల్స్ లాగా ఇట్లా పెట్టుకోవాలండి. దాంట్లో నూనె వచ్చి మంచిగా ఉడుకుతుందన్నమాట. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పేనం దాన్ని పెట్టి ఒక 2 మినిట్స్ వరకు మూత పెడితే లోపల మంచిగా మగ్గుతుందండి. దాని తర్వాత మనం సైడ్స్కి అంతా కాలేలాగా సైడ్స్ తిప్పుకుంటూ ఉండాలండి. సైడ్స్ తిప్పుకొని ఒకసారి ఉల్టా వేసుకొని దాన్ని కూడా ఒక 1 to 2 minutes కాల్చుకొని రెడీ అయిపోయిందండి సర్వపిండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి.